హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన క్లాస్తో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా బంగారం. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? ప్రతి వారికి బంగారం పట్ల మక్కువ ఎక్కువగా. కానీ కొన్ని కొన్ని సందర్భంలో కొంతమంది బంగారం కొనుక్కోవాలి అనుకుంటారు, కానీ కొనలేకపోతుంటారు. మనం ఈ నెలలో బంగారం కొనుక్కుందాము అనుకున్నప్పుడు వేరే అవసరం వస్తుంది, అలా దాటేస్తూ ఉంటారు. కానీ బంగారాన్ని కొనుక్కోలేకపోతుంటారు. అలాంటి వారికి అద్భుతమైన switchword నంబర్స్ అనేది చెప్తాను. అలాగే కొంతమంది బంగారం బ్యాంకులో కానీ వేరే దగ్గర పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి బంగారాన్ని కూడా మనం ఎలా రిటర్న్ అనేది పొందాలి, ఎలా తిరిగి మనం ఇంటికి తెచ్చుకోవాలి, అలాంటి బంగారానికి కూడా నేను SWITCH WORDS చెప్తాను, నంబర్స్ చెప్తాను. మనం బ్యాంక్లో పెడుతూ ఉంటాం కదా ఏదో ఒక అవసరం కొద్దీ, అలాంటప్పుడు అది మనం తిరిగి ఇంటికి తెచ్చుకోవడానికి యూజ్ చేసే switchword. అంతకంటే ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ నంబర్స్ ఎలా పనిచేస్తాయి అంటే, మనం ఏదైతే మనసులో తపన అనేది ఉంటుంది, మనం బంగారం కొనుక్కోవాలి అనే తపన, ఆ తపనతో ఈ స్విచ్ వర్డ్స్ని మనం చెప్తాము, పాజిటివ్గా చెప్తాము, సంతోషంగా. మనకు బంగారం అనగానే మొహంలో చిరునవ్వు వస్తుంది, అలాగే మన కళ్ళు కూడా మెరుస్తాయి. బంగారం పైన ఉండే మక్కువతో మనం స్మైల్ చేస్తూ పాజిటివ్తో అది మనం ఏదైతే SWITCH WORDS పలుకుతున్నామో ఆ SWITCH WORDS విశ్వంలో కలుస్తాయి. విశ్వంలో ఎలా కలుస్తాయి? మనం మంచి పలికితే మంచే విశ్వంలో కలుస్తుంది, చెడు పలికితే చెడు కలుస్తుంది. అలాగే మనం మంచి ఫ్రీక్వెన్సీతో సంతోషంతో మనకు కావాలన్న కోరికను మనం ఈ SWITCH WORDS ద్వారా ఈ ఫ్రీక్వెన్సీ పెరిగి మనకు విశ్వంలోకి చేరుతుంది. ఆ మాట విశ్వానికి చేరుకుని మనం కోరిన కోరిక ఆ విశ్వం త్వరగా నెరవేరుస్తుంది. అలాగే ఆ నంబర్ కూడా మనం లెఫ్ట్ హ్యాండ్ పైన లెఫ్ట్ బాడీ పార్ట్ మీద వేసుకున్నప్పుడు ఇది ఎవరికి పనిచేస్తుంది అంటే, మన చుట్టూరా ఒక ఎనర్జీ ఉంది, ఈ విశ్వశక్తి అనేది ఒకటి ఉంది. దైవశక్తి కానీ విశ్వశక్తి కానీ మీరు నమ్మేది ఒక శక్తి అనేది ఉంది.
మనం ఏ భాషలో చెప్తున్నా విశ్వానికి ఎలా చేరుతున్నాయి చెప్పండి? మనం ఎంత పాజిటివ్గా, ఎంత నమ్మకంగా మనం అవి పలుకుతామో అంతే ఫ్రీక్వెన్సీతో మనం ఏ విధంగా వైబ్రేషన్తో పంపిస్తున్నామో విశ్వంలోకి చేరిన తర్వాత ఆ పంపించే విధానాన్ని బట్టి మన కోరిక అనేది త్వరగా నెరవేరుతుంది. అంతేనండి, చాలా సింపుల్ టెక్నిక్. మీరు విశ్వశక్తిని నమ్మే వాళ్ళు, ఈ విశ్వంలో మనం ఏదైనా విజువలైజేషన్ చేస్తే అది పొందవచ్చు అన్న నమ్మకం ఉన్నవాళ్ళు, మన ఆకర్షణ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళు, మనం విశ్వశక్తిలో ఏది పంపిస్తే అది మనకు అంతే స్పీడ్గా వస్తుంది. నువ్వు ఏదైతే పాజిటివ్ ఆలోచనలతో పంపిస్తావో అంతే పాజిటివ్గా నీ దగ్గరికి విశ్వం నీ కోరికను నెరవేరుస్తుంది అని నమ్మే వాళ్ళకి అవుతుంది. ఈ విశ్వశక్తి గురించి బాగా తెలిసిన వాళ్ళు, సైన్స్ గురించి చదువుకున్న వాళ్ళు, చదువుకోకపోయినా సైన్స్ గురించి తెలిసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. మొత్తంగా ఏమీ తెలియకపోయినా ఒకరు చెప్పారు, మనం అంతే నమ్మకంగా మనం ఇది పాటిస్తున్నాము, చేస్తున్నాము అని ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం. అమ్మ మనకి ఏదన్నా పెడుతుంది, ఇది తిను నీ ఒంటికి మంచిది అంటే మనం అమ్మ మీద ఉండే నమ్మకంతో మనం అమ్మ చెప్పగానే విని ఎలా తింటున్నామో, ఎలా అమ్మ చెప్పింది చేస్తున్నామో, అలా మీరు నమ్మకంగా ఈ విశ్వశక్తి మీద నమ్మకం పెట్టి మీరు చేసినప్పుడు మీకు అద్భుతమైన 100% రిజల్ట్ ఉంటుంది. మనం పదే పదే పలకడం వల్ల మనలో భావాలు దానిపైన గట్టిగా బలంగా నిలబడడం వల్ల మన కోరిక ఇంకా పెరుగుతుంది, కొనుక్కోవాలన్న తపన పెరుగుతుంది, కొనుక్కునే అవకాశాలనేవి మనకు విశ్వం సృష్టిస్తుంది. ఆ విశ్వమే మన కోరిక నెరవేరుస్తుంది అంటే పైనుంచి వేస్తుంది అని కాదు. మీరు గట్టిగా నమ్మడం వల్ల మీకు అనేక మార్గాలు, మీరు బంగారం కొనుక్కోవాలన్న ఆలోచన పెరుగుతుంది, బంగారం కొనుక్కోవడానికి కలిగిన అవకాశాలు మీకు విశ్వం ఇస్తుంది. ఆ విధంగా విశ్వం అనేది మీ కోరిక నెరవేరుస్తుంది. అంతేగాని పిచ్చిగా ఇది రాయటం వల్ల అవుతుందా, ఇది చేయటం వల్ల అవుతుందా అని మీరు పిచ్చి పిచ్చిగా ఆలోచించారనుకోండి, అప్పుడు అది అవ్వదు. ఎవరైతే పాజిటివ్ ఆలోచనలతో పంపిస్తారో వాళ్లకు మాత్రమే ఈ పాజిటివ్గా జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. నేను త్వరగా బంగారాన్ని పొందాలి, నేను త్వరగా మేనిఫెస్ట్ చేయాలి, నేను విజువలైజేషన్ చెయ్యాలి, అందుకు అనుకూలంగా నాకు మార్గాలు కనిపించాలి. ఈ switchwords పలకడం వల్ల మీరు అనుకున్న మార్గానికి త్వరగా రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి మీరు ఈ స్విచ్ వర్డ్స్ ని పలకడం వల్ల మీకు విజువలైజేషన్ శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తే అది ఈజీగా అవ్వడానికి ఈ switchwords అనేవి విశ్వంలోకి చేరి అద్భుతంగా మీరు అనుకున్న కోరికను బలంగా చేసి మీకు అనేక మార్గాలు విశ్వం అనేది సృష్టిస్తుంది. మీరు కొనుక్కోగలిగే మార్గాలు, బంగారాన్ని ఈజీగా కొనుక్కునేందుకు మీకు కావలసిన అవకాశాలు, డబ్బు రావడం కానీ లేదా మీ ఇంట్లో కొనుక్కోమని చెప్పటం కానీ ఏదో ఒక విధంగా అవకాశాలు అనేవి వస్తాయి. switchwords పలకడం వల్ల పైనుంచి బంగారం వేస్తారా, వస్తుందా, అసలు ఈ స్విచ్ వర్డ్స్ కి దానికి సంబంధం ఏంటి, ఇలాంటి నెగిటివ్ క్వశ్చన్స్ వచ్చాయనుకోండి మీకు అది జరగదు. ఎప్పుడు కానీ పాజిటివ్ థాట్స్తో ఉన్నప్పుడు మాత్రమే మీకు బోలెడన్ని అవకాశాలు వస్తాయి, బోలెడన్ని అద్భుతాలు అనేవి జరుగుతాయి. విశ్వశక్తిని నమ్మినప్పుడే అద్భుతం జరుగుతుంది. మన ఫ్రీక్వెన్సీని పెంచి మనం చెప్పాలన్నది క్లియర్గా ఈ switchword ద్వారా మనం విశ్వానికి చేరుస్తున్నాము. ఒక ఫోన్లో మనం ఇంకొకరికి సమాచారాన్ని ఎలా అందిస్తున్నామో switchwords ద్వారా మన కోరికను విశ్వంలోకి పంపుతున్నాము. నమ్మకం ప్రధానం ఇందులో. అలాగే విశ్వసించి మీరు చాట్ చేస్తూ ఉండాలి. చాట్ చేసేటప్పుడు మీ భావన బంగారం పైన ఉండాలి. మీరు విజువలైజేషన్ చేసుకోగలగాలి. ఏదైతే మీరు కోరుకున్నారో, ఏదైతే మీకు కావాలి అనుకుంటున్నారో అలాంటి బంగారాన్ని, అలాంటి నగల్ని, మీరు కోరిన దాన్ని మీరు పొందడానికి ఈ స్విచ్ వర్డ్స్ని, ఈ నంబర్స్ని ఉపయోగించండి. నేను ఇక్కడ switchwords, నంబర్స్ వేస్తాను. చూశారు కదండి అద్భుతమైన switchwords. ఈ నంబరు ఉపయోగించి మీరు కోరుకున్నది ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి బంగారాన్ని ఆహ్వానించండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. మీరు నమ్మకంగా చేయండి. ఎన్నిసార్లు చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలి అని అడుగుతున్నారు.
మీకు అవకాశం ఉన్నప్పుడు ఒక 5 నిమిషాలు, 3 నిమిషాలు అలా కేటాయించండి. ఆ 5 నిమిషాలు, 3 నిమిషాలలో మీరు ఎన్నిసార్లు అనగలిగితే అన్నిసార్లు అనండి. అది పలికేటప్పుడు మీ భావన ముఖ్యం. పాత బంగారానికి చెప్పాను కదా, మీరు ఎవరి నుంచి అయితే ఆ బంగారం పొందాలి అనుకుంటున్నారు, ఏ బ్యాంకు నుంచి మీకు రిటర్న్ రావాలి అనుకున్నప్పుడు ఆ బ్యాంకు పేరు కూడా మీరు రాయొచ్చు. లేదా ఎవరి దగ్గరైనా మీరు పెట్టారు బంగారం, వాళ్ళ దగ్గర నుంచి మీరు రిటర్న్ పొందాలి అనుకున్నప్పుడు కూడా వారి పేరుని కింద రాయాలి, మీ పేరుని పైన రాయాలి. ఎప్పుడు కానీ మీరు పొందాలి అనుకున్నప్పుడు మీ పేరు పైన ఉండాలి. ఎవరి దగ్గర నుంచి మీరు పొందాలనుకుంటున్నారో వారి పేరు లేదా బ్యాంకు పేరు అది కింద వైపు ఉండాలి. నేను చెప్పిన విధంగా రాసి ఒక సర్కిల్ అనేది వేసి మీరు ఎక్కడైనా అంటించవచ్చు మీ ఇంట్లో. ఈ విధంగా చేసి మీరు అద్భుతమైన ఫలితాలను పొందండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఆరోగ్యం గురించి చెప్తాను. అందులో ముఖ్యమైనది కళ్ళు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు కాబట్టి కళ్ళ గురించి కూడా తెలియచేస్తాను. ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలి అన్నప్పుడు నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.